వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, ఉద్యోగి ఉన్నట్టు రాజు అంటే ప్రభుత్వం, ప్రభుత్వం ఉన్నట్టు ఉద్యోగి, ఒకళ్ళని చూసుకుంటూ ఒకళ్ళు ప్రభుత్వానికి అంటే అనుసరిస్తూ పనిచేయాల్సిన ఉద్యోగస్తులేమో చివరి దాకా ఉండరు వాళ్ళతోని, ప్రభుత్వానికి మచ్చ తెచ్చే విధంగా బిహేవ్ చేస్తారు ఒక్కొక్కసారి. అది వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ ఎజెండాలు కావచ్చు, దానివల్లనే అట్లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ న్యూస్ ఏంటంటే, సమస్యలు పరిష్కరిస్తాం, డిఏపిఆర్సీపై త్వరలో నిర్ణయం, ప్రభుత్వ పాఠశాలల్లో కింది స్థాయి సిబ్బందిని నియమిస్తాం, సిపిఎస్ ఓపీఎస్ పై మంత్రివర్గ సమావేశంలో చర్చిస్తాం, కోదండరాం మండలికి తెలంగాణ బాపు జయశంకర్ సార్, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో భేటీలో సీఎం revanthreddy 2 గంటల పాటు సమస్యలను ఓపిగ్గా విన్న ముఖ్యమంత్రి. 2 గంటల పాటు ఓపిగ్గా విన్నాడట ముఖ్యమంత్రి. ఈ వార్తని ఇంకొక 2-3 ఏళ్ల తర్వాత రివర్స్లో చదువుతాం మనం, రివర్స్లో చూస్తాం మనం. సరే, అప్పుడు ముఖ్యమంత్రికి ఓపిక సన్నగిల్లి అది జరుగుతుందా, లేదంటే ఉద్యోగ సంఘాలకు ఈయన మీద నమ్మకం సన్నగిల్లిన తర్వాత అవుతుందా అనేది కూడా మనం భవిష్యత్తులో చూస్తాం. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు 10 ఏళ్లుగా తమ సమస్యలు చెప్పుకునే అవకాశం రాలేదని, వారి ఆవేదన వినేవారే లేక ఇబ్బందులు పడ్డారని ముఖ్యమంత్రి revanthreddy అన్నారు. అందుకే ఉద్యోగుల సమస్యలను పరిష్కరించే అంశాన్ని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిందని తెలిపారు. దాన్ని నెరవేర్చే బాధ్యత ప్రజాప్రభుత్వానిదని చెప్పారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు తమ సమస్యలు చెప్పుకునే అభిప్రాయాలను వెల్లడించే స్వేచ్ఛ ఉందని, ఇందుకు ఎటువంటి అడ్డంకులు ఉండబోవని ప్రకటించారంటూ ఇది తమ ప్రభుత్వ 7వ హామీగా చెప్తున్నాడు. ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చింది, 6 గ్యారంటీలు పూర్తయినాయా లేదా అంటే ఇంకా కాలేవు. ఎందుకంటే 6 కాదు, 6 కింద ఇంకో 7, మొత్తం 13 ఉంటాయి. అవి 13, 14 దాకా ఉన్నాయి అవి. అందున ఒక 4 చేసినారు, ఇంకొక 2 చేస్తారట. ఇందిరమ్మ ఇల్లు రేపో మాపో నియోజకవర్గానికి ఒక 3000 ఇల్లు చొప్పున ఇస్తామని చెప్పేసి అదొక హామీని మొదలు పెడతా అన్నారు. ఇంకా పూర్తి కాదు, మొదలు పెడతా అన్నారు. ఇంకొకటి, ప్రతి మహిళకు, అర్హులైన ప్రతి మహిళకు, అర్హురాలైన ప్రతి మహిళకు 2500 రూపాయలు పెన్షన్ లాగానో భృతి లాగానో ఇస్తామని చెప్పన్నారు. సో అది కూడా మొదలు పెడతామన్నారు. మరి దాంట్లో ఎన్ని కోరీలు ఉంటాయి, ఎంతమందికి వస్తుంది, అందరు మహిళలకు అది వస్తుందా రాదా? ఆల్రెడీ పెన్షన్ ఉన్నటువంటి ఒంటరి మహిళకి, లేదంటే వృద్ధాప్య పెన్షన్ ఉన్నటువంటి ఆ మహిళకి వచ్చిన పెన్షన్కి మరి ఇది యాడ్ అవుతుందా, లేదంటే అది వేరు ఇది వేరా, ఇది సపరేట్గా ఉందా, దీని విధి విధానాలు గైడ్ లైన్స్ అన్ని కూడా మనం రేపటి నుంచి చూద్దాం. అయితే ఇక్కడ ఇంకొక వార్త చూసిరు కదా, కోదండరాం మండలికి తెలంగాణ బాపు జయశంకర్ సార్ అని చెప్పేసి ఇదొక వార్త. అండ్ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో భేటీలో ఏమన్నాడంటే, ప్రభుత్వ పాఠశాలలో కింది స్థాయి సిబ్బందిని నియమిస్తాం, ప్రభుత్వ పాఠశాలల్లో కింది స్థాయి సిబ్బంది లేరు, నియమిస్తామని చెప్తున్నారు. అసలు ప్రభుత్వ పాఠశాలలు ఎంత అధ్వాన పరిస్థితుల్లోకి వెళ్ళినాయి, ఎంత దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళినాయి చూసినాం మనం గతంలో, చాలా వార్తలు కూడా చేసినాం. టాయిలెట్స్ సరిగ్గా లేకుండా, టీచర్లు సరిగ్గా లేకుండా, ఒక అన్ని క్లాసులు ఉన్న స్ట్రెంత్ ఉన్నటువంటి, అంటే ఒక 200-300 మంది స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూళ్ళకు కూడా ఒకరు ఇద్దరు టీచర్లను పెట్టి, అసలు అక్కడ టీచర్ల రిక్రూట్మెంట్ లేకుండా, అట్లాంటి సమస్యలన్నీ కూడా విద్యార్థులు ఎదుర్కొన్నారు. అవన్నీ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏమన్నా సాల్వ్ అవుతావో సార్ట్అవుట్ అవుతాయేమో చూడాలి. ఆయన చెప్పిన మాటని మనం మళ్ళీ భవిష్యత్తులో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇంకొక వార్త వచ్చి, పేదింటి పండుగ నేడు ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించనున్న సీఎం రేవంత్. భద్రాచలంలో రాములవారి దర్శనం అనంతరం శ్రీకారం. మార్గదర్శకాలు ఖరారు, నిర్మాణానికి 3 నమూనాలు, మహిళ పేరు మీద మంజూరు, ప్రత్యేక పోర్టల్తో పర్యవేక్షణ, లబ్ధిదారు ఇష్ట ప్రకారమే నిర్మాణం, వంటగది టాయిలెట్ ఖచ్చితం, పూర్తయ్యాక ఇంటిపై అభయాస్తం లోగో, 3 రంగులు. 3 రంగులు ఎట్లయినా వేసుకుంటారు, ఇక 3 రంగులు లేకపోతే ఎట్లా? ఎవరి రంగులు వాళ్ళు వేసుకోవాల్సిందే. బడుల్లో మార్పు రావాల్సిందే. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించండి, అనుభవజ్ఞులైన టీచర్లతో డిజిటల్ పాఠాలు చెప్పించండి, సర్కారీ బడులు కళాశాలలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలి, అధికారులతో సమీక్షలో సీఎం అంటూ ఇందాక మనం అనుకున్నాం కదా బడుల్లో మార్పులు రావాలని, అదనమాట దాని వార్త. అయితే ఇందిరమ్మ ఇళ్ల గురించి ఇది చాలా ముఖ్యమైన టాపిక్ ఇవాళ. పేదింటి పండుగ అంటూ పేదింటి పండుగ ఒక పేదోడి జీవితంలో అత్యంత అంటే ఇంకా అంతకుమించి ఇంకోటి ఏమి ఉండదు. ఇక ఉన్నటువంటి లక్ష్యమో గమ్యమో లేకపోతే కోరికనో అయి ఉండొచ్చు, అది ఒక టార్గెట్గా పెట్టుకుంటాడు ఒక పేదోడు. ఒక చిన్న 50-60 గజాలల్లా లేకపోతే ఇంకొంచెం ఎక్కువలో ఒక ఇల్లు తనకంటూ ఒక గూడును నిర్మించుకోవాలని ఒక కోరికతో ఉంటాడు పేదోడు. ఆ దానికోసం జీవితం అంతా కష్టపడతాడు. జీవితం అంతా తను పడే కష్టం ఒక సొంతింటి కల కోసమే. ఆ సొంతింటి కల చివరికి ప్రభుత్వమైనా నెరవేరుస్తుందేమో అని ఎదురు చూసుకుంటా 10 ఏళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత 9.5 ఏళ్ళ వీళ్ళు 1,00,000 బెడ్రూమ్లు, సారీ 1,00,000 డబల్ బెడ్రూమ్ ఇల్లులు, 2 లక్షల డబల్ బెడ్రూమ్ ఇల్లులు అని చెప్పి 20 లక్షల డబల్ బెడ్రూమ్ ఇల్లులు అవసరమైనటువంటి మన తెలంగాణలో ఇప్పటి వరకు కట్టింది గుండు సున్నా అని చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు. గతంలో మేమిచ్చిన ఇందిరమ్మ ఇల్లులే ఉన్నాయి తప్ప మీరు కట్టిన డబల్ బెడ్రూమ్లలో ఉన్నోడు లేడు, ఆ డబల్ బెడ్రూమ్లు ఎవరికి పనికొచ్చింది లేదు, అందులో ఎవరు నివసిస్తలేరు, అట్ట ముక్కల్లాగా పేక మేడల్లాగా కట్టినరు అని చెప్పి ఆటి నాణ్యత ఆటి గురించి అవన్నీ కూడా మనం చూసిన వార్తల్లో గతంలో. అప్పటికే కేసీఆర్ కూడా చాలాసార్లు చెప్పిండు, ఒక పేదోడు కానీ ఒక సామాన్యుడికి కానీ అదొక ఆత్మగౌరవము ఇల్లు అనేది ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే అల్లుడు వస్తేడు ఉంటాడు, ఆ గొర్రెడ కట్టేసుకుంటాం బర్రెడ కట్టేసుకుంటాం అని ఆయన అంత గొప్పగా చెప్పి ఆ ఇల్లు కోసం ఎంతో మందికి ఆశ చూపి తను ఓట్లు దండుకున్నాడా, 2 సార్లు గద్దెనెక్కిడా, ప్రభుత్వంలోకి వచ్చిండా, అదంతా పక్కన పెడితే పేదోడి కల కలగానే మిగిలిపోయింది. ఆ కలను కనీసం వీళ్ళైనా సరే నియోజకవర్గానికి 3,000 అంటే మరి ఇప్పుడు పెట్టిన బడ్జెట్లో ఆ బడ్జెట్ ఎంత, అది సరిపోతుందా, లేదంటే వేరే బడ్జెట్ నుంచి మరి నిధులు మళ్ళిస్తారా, ఇంకా పెంచే అవకాశం ఏమన్నా ఉందా, ఎప్పట్లో పూర్తి చేస్తారు? ఇప్పుడు ఈ సంవత్సరం 3,000 రూపాయలు 3,000 ఇందిరమ్మ ఇల్లులు ఒక నియోజకవర్గానికి అంటే మరి సంవత్సరానికా, ఈ ఫైనాన్షియల్ ఇయర్కా, లేకపోతే 6 నెలలకు ఒకసారా? ఒక్కసారి అనుకుంటే ఈ 3,000 ఇంటూ 5 అంటే 15,000 ఇల్లులు మాత్రమే నియోజకవర్గానికి అందుతాయి. అది వీళ్ళు అనుకున్నట్టుగా సవ్యంగా జరిగితే చేస్తే.
ఎందుకంటే ఇది కాకుండా రైతు భరోసా ఉంది, కౌలు రైతులకు ఇవ్వాల్సిన భరోసా ఉంది, ఇంకా రకరకాల 420 పైగా హామీలు ఉన్నాయి revanthreddy ఇచ్చింది. ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఇదొకటి కూడా ముఖ్యమైన హామీ. మరి ఇది భవిష్యత్తులో దాని గురించి మనం అందరం చూస్తాం. అయితే ఇందులో కూడా ఏం చెప్తున్నారంటే మార్గదర్శకాలు ఖరారైనాయట, నిర్మాణానికి 3 నమూనాలు వచ్చినాయట, 3 రకాలైన నమూనాలు ఉన్నాయి. సో మహిళ పేరు మీదనే మంజూరు చేస్తామంటున్నారు. అండ్ లబ్ధిదారు ఇష్ట ప్రకారమే నిర్మాణం, ఆయన ఎట్లా కోరుకుంటే అట్లా ఇస్తారట. వంటగది టాయిలెట్ మాత్రం ఖచ్చితంగా కావాలంటున్నాడు. చూద్దాం ఇక ఇది ఎప్పటిలోపు పూర్తయితాయి. మొదలు పెట్టడం ఆరంభ శూరత్వం లెక్క మరి కేసీఆర్ చెప్పినట్టు గొప్పగా చెప్పేసి చెప్పడం మాత్రం చాలా గొప్పగా, అది వింటున్నప్పుడు మనకు నిజంగా ఇల్లు వచ్చినట్టు, ఆ ఇంట్లో మనం కూర్చున్నట్టు, ఆ ఇంట్లోనే ఇట్లా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని టీవీ చూస్తున్నట్టు మనకు కలలు వస్తూ ఉంటాయి. అంత బాగా చెప్పగలుగుతాడు కేసీఆర్. సరే revanthreddy అంత బాగా చెప్పలేకపోయినా చెప్పిన కాడికి చెప్తే ఆ చెప్పిందన్న మరి మాట నిలబెట్టుకుంటా నిలబెట్టుకోవడం మనం భవిష్యత్తులో చూద్దాం. ఇక కారులోంచి కమలానికంటూ ఇదొక మెయిన్ టాపిక్ ఇవాళ. ఎందుకు మెయిన్ అంటున్నా అంటే ఈ ప్రభుత్వం మారిన తర్వాత బీఆర్ఎస్ నుంచి వలసలు ఏవైతే ఉన్నాయో అది కంటిన్యూ అవుతా ఉన్నాయి అన్నట్టు. ఎందుకు కంటిన్యూ అవుతున్నాయి అంటే దానికి ముఖ్య కారణము ప్రభుత్వం మారిన తర్వాత ఇక ఎవరి పని వాళ్ళు చూసుకోవడానికి సిద్ధమయ్యారు, ఎవరికి వాళ్ళు ఎవరి ఆస్తుల్ని వాళ్ళు కాపాడుకోవడానికి. ఎందుకంటే రాజకీయంగా వీళ్ళకు పదవులు లేకపోతే బతకలేరు అనేది ఒకటి ఉంది కదా, దానివల్ల వచ్చిన సమస్యలు ఇవన్నీ తంటాలన్నీ. ఎందుకంటే గతంలోనేమో సత్యదాకా ఒకటే పార్టీలో అంటు పెట్టుకున్న వాళ్ళని మనం అందరం చూసినాం, వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం. జీవితం అంతా ప్రయత్నం చేసి ఒకేసారి పదవి వచ్చినా కూడా అదే పార్టీలో బతికి సచ్చి అదే జెండా కప్పుకున్న వాళ్ళని చూసినాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు జైగొట్టుడు, వాళ్ళకు పోవుడు, పనిచేసుడు. ప్రజలు కూడా వాళ్ళ మొహం అంటే ఈ పబ్లిక్ కూడా ఏమనుకుంటారు అంటే ఏ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మొహం చూస్తే మొహం మొత్తుతుంది వాళ్ళకి. అరే ఏందిరా నాయన, పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ మొఖాలు అవే పాడైనాయి, వీళ్ళని చూడలేకపోతున్నాం అని చెప్పి విసిగెత్తిపోయారు ప్రజలు. అది ఇప్పుడు ఇగో ఇక్కడ కూడా అంతే, మళ్ళా కారులోంచి కమలానికి. అందుకే ముఖ్యమైన టాపిక్ అన్న. ఢిల్లీలో తరుణ్ చుగ్ సమక్షంలో బీజేపీలోకి సీతారాం నాయక్, నగేష్, జలగం వెంకట్రావు, శానంపూడి. లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలోనూ డబుల్ ఇంజన్ సర్కార్, ఎంపీ లక్ష్మణ్. <laughs> సుశీరా, నేడు బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ, లోక్సభ అభ్యర్థుల రెండో జాబితాపై కసరత్తు. రాష్ట్రం నుంచి 5-6 ప్రకటించే అవకాశం. రేపు తెలంగాణకు కేంద్ర మంత్రి అమిత్ షా రాక అంటూ ఇక లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలోనూ డబుల్ ఇంజన్ సర్కార్, ఎంపీ లక్ష్మణ్. ఈ లక్ష్మణ్ అన్నకు ఏమనిపిస్తుందో మరి, మొన్నటిదాకా కేసీఆర్ అంటే కేసీఆర్ కూడా పిచ్చోడు పిచ్చోడు అన్నారు ప్రజలు కూడా, కాంగ్రెస్ వర్గాలు కూడా. ఇప్పుడు ఇక లక్ష్మణ్ ఎంట పడతాయి. ఇక ఈ లక్ష్మణ్ అన్న మరి ఉన్నకాడు ఉండకుండా సరే అయితే అయ్యింది, ఉంటే ఉన్నారు, ఏంది ఇది, అది అవుతుందా కాదా కూడా తెలియదు. అప్పుడే ఈ మార్పు అని చెప్తున్నాడు. అంటే ఈ మార్పు వచ్చేస్తుంది ఖచ్చితంగా, తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అవుతుంది అని చెప్తా ఉన్నాడు. ఇదే ఆంధ్రజ్యోతిలో కదా ఇది. మరొక పేపర్ దిశాకు వస్తే ఫ్యామిలీ పంచాయతీ అంటూ పెద్ద వార్త. ఇగో లోక్సభ టికెట్.